హాయ్ గాయ్స్, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ. ఈరోజు అయితే మేము షామీర్పేటకి అయితే వచ్చేసాము. ఇక్కడైతే మనకు రత్నాలయం అయితే కనిపించింది. ఎంత అద్భుతంగా అయితే ఉంది తెలుసా గైస్. ఇదైతే మనకి ఎంట్రన్స్ అయితే ఉంది. లోపల చూడండి గైస్, మనకైతే చాలా పెద్ద పార్క్ అయితే ఉంది. చూడొచ్చు మీరంతా ఎంత చెట్లు ఉన్నాయో. నేనే గుర్తున్నాను. ఇక్కడైతే చెట్లు ఎంత బాగున్నాయో, అన్ని రకాల చెట్లు అయితే మనకి ఇక్కడ ఉన్నాయి గాయ్స్. చాలా బాగుంది. నాకైతే ఎంత పీస్ఫుల్గా అనిపించిందో తెలుసా గైస్. ఇక్కడైతే మనకి విష్ణుమూర్తి ఇంకా అమ్మవారి యొక్క స్టాచ్యూ తోటి ఫౌంటైన్ అయితే ఉంది. ఇక్కడైతే ఇప్పుడు ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ అనమాట టెంపుల్కి. సో లోపలికి వెళ్ళిపోదాం. ఇక్కడైతే మనకి చాలా దేవుళ్ళు ఉన్నారు. ఇక్కడైతే స్టెప్స్ అయితే ఉన్నాయి లోపలికి వెళ్ళాక. సో ఈ స్టెప్స్ అయితే ఎక్కుతూ వెళ్దాము. Let's go. ఇక్కడైతే మధ్యలో మనకైతే గణేష్ టెంపుల్ అయితే ఉంది రైట్ సైడ్లో చూడొచ్చు. తర్వాత ఇక్కడైతే ధ్వజస్తంభం అయితే ఉంది చూడొచ్చు, దండం పెట్టుకుని అందరూ. ఇక్కడైతే టికెట్ కౌంటర్ ఇంకా ప్రసాదం కౌంటర్ అయితే ఉంది. అందరూ ప్రసాదం ఇంకా టికెట్ తీసుకుంటున్నారు. సో ఇక్కడ స్ట్రైట్గా అయితే వెళ్ళాలి ఇప్పుడు మనం వచ్చేసి. Let's go. స్ట్రైట్గా వెళ్తుంటే అయితే మనకు ఇక్కడ వెంకటేశ్వర స్వామి అయితే కనబడుతున్నారు. అందరూ బాగా దండం పెట్టుకోండి. ఇక్కడైతే మేము అర్చన టికెట్ తీసుకున్నాం, ఫిఫ్టీ రూపీస్. డైరెక్ట్ దగ్గర కూర్చోబెట్టి అయ్యగారు అందరి గోత్రనామాలు చదివి అర్చన చేపిస్తున్నారు. గోదాదేవి ఇంకా మనకి అయితే అలివేలు మంగమ్మ దేవి అవుతుంది. ఇక్కడైతే తులాభారం కూడా ఉంది మనకి. తులాభారంలో ఎవరు ఏం పెడితే ఏం పుణ్యాలు ఏం పుణ్యాలు లభిస్తాయో ఇక్కడ మనకి క్లియర్గా రాశారు, చూడొచ్చు. పాస్ చేసుకొని వీడియో చదవండి. ఇక్కడైతే మనకి గరుడ స్వామి అయితే ఉన్నారు. గరుడ స్వామికి పూజ చేసి అలంకరించారు. ఇదైతే టెంపుల్ క్లోజ్ చేసేటప్పుడు మనకి అక్కడ ఇలా మా చెల్లి అయితే ఇప్పుడు నన్ను మేమిద్దరం కొట్టుకుంటున్నాము. ఇక్కడ గుడిలో ఎందుకు కూర్చోవాలో క్లియర్గా రాశారు, చదవండి. ఇంకా ఇదైతే ప్రసాదం, మేము తీసుకున్న ప్రసాదము చూడొచ్చు. టెంపుల్ వ్యూ ఇదంతా ఇన్నర్ వ్యూ అన్నమాట, చూడొచ్చు. ఇక్కడైతే చుట్టూ మనకి ఏ మంత్రాలు వేదాలు అయితే రాశారు, చదువుకోండి. ఇక్కడైతే మేము ఇక్కడ దిగుతుంటే ఎంట్రన్స్లో ఏమో గణేష్ టెంపుల్ ఉంది, ఎగ్జిట్లో ఏమో హనుమాన్ టెంపుల్ ఉంది. హనుమాన్ టెంపుల్ కూడా చాలా బాగుంది. అయితే ఇప్పుడు ఎంట్ర ఎంట్రన్స్ లోపలైతే నేను మా చెల్లి ఇక్కడైతే చూడొచ్చు స్టెప్స్ అయితే ఎలా పెట్టారో. So let's go out.
ఇక్కడైతే మనకైతే గోశాల ఉంది. నేనైతే ఇక్కడ చూడండి ఎలా ఫోటో దిగుతున్నాను. అయితే ఇక్కడైతే క- ఆ ఆవులకి ఇంకా గేదెలకి కోడలకి మనమైతే ఆకుకూరలు అమ్ముతున్నారు. ఆకుకూరలతోటి వాటికైతే తినిపించచ్చు. ఇక్కడైతే పెద్దవాళ్ళని తీసుకొస్తే చాలా ఎంజాయ్ చేస్తారు గాయస్. వాళ్ళకైతే మనకు కూడా మనశ్శాంతి అయితే లభిస్తుంది. ఎంత పుణ్యమో తెలుసా గాయస్, గోవులకి మనం ఆహారం పెడితే. ఇక్కడైతే గోవుల్లో ఏమేమి దేవుళ్ళు ఉంటారో ఉన్నారు. ఇక్కడైతే మేము బుక్స్ కొనుక్కున్నాం గాయస్. ఇక్కడైతే ఆ తులసి మాలలు అన్నీ ఉన్నాయి. ఇక్కడ మనకి ఫౌంటైన్ ఉంది. ఫౌంటైన్ చూడొచ్చు, చుట్టూ గ్రీనరీ అంతా బాగుంది కదా గాయస్. కృష్ణుడు చూడండి పాము మీద ఎలా అయితే నాట్యం వేస్తున్నాడో. ఇక్కడైతే గోవింద నామంతో మళ్ళీ ఇంకొక ఫౌంటైన్ కూడా ఉంది. ఇదైతే మన టెంపుల్ అవుట్ సైడ్ వ్యూ అయితే చూడండి, మొత్తం నీట్గా ఉంది కదా, చాలా బాగుంది. ఇక్కడైతే different different types of trees ఉన్నాయి. Neem tree, amla tree, peepal tree, banyan tree, fig tree. ఇంకొక పెద్ద జమ్మి చెట్టు అయితే ఉంది. ఇక్కడైతే చూడొచ్చు మేము ఆ- ఆడుకుంటున్నాం చాలా బాగా. నేను చూడసారా అందరూ కూడా ఫాస్ట్ ఊగుతున్నాను నేను మా చెల్లి. చూడండి ఇక్కడైతే టెంపుల్ బయట లుక్ అన్నీ ఒకసారి మళ్ళీ దర్శనం చేసుకోండి. ఇంకా బయటకు వచ్చిన తర్వాత అయితే మనకి ఆపోజిట్లోనే, ఎగ్జాక్ట్ ఆపోజిట్లో మల్లారెడ్డి ఫ్లైట్ రెస్టారెంట్ అవుతుంది. తప్పక.